దివ్యాంగులు ఉపకరణాలు మరియు సహాయక పరికరముల ఉచిత పంపిణీ చేయుటకు అర్హులైన వారికి ఎంపిక కొరకు క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు డిఆర్డిఓ, డిపిఓ, తర్వాత చైల్డ్ వెల్ఫేర్ సిడిపిఓ, వచ్చిన దివ్యాంగులందరికీ కూడా, అధికారులకు, అనధికారులకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఫస్ట్ టైం నిర్వహించడం జరుగుతూ ఉంది. మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల తర్వాత ఇది చేయడం జరుగుతూ ఉన్నది. ఇది కలెక్టర్ గారు తన సొంత చొరవ తీసుకొని తర్వాత కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి వారికి ఏదైతే డిజేబుల్డ్ గా ఉన్నారో వాళ్లకు పరికరాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకు కావాల్సిన ప్రాస్థెటిక్స్, కాలు పోతే కాలు, ట్రైసైకిల్, బ్యాటరీ ఆపరేటెడ్, మెకానికల్ గా ఆపరేట్ చేసేవి, ఇవన్నీ కూడా నమోదు చేసుకోవడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా కలెక్టర్ గారు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన ఇల్లంతకుంట గ్రామం చాలా, మండలం చాలా పెద్దది సిరిసిల్ల జిల్లాలో, కానీ ఇది చాలా నెగ్లెక్ట్ చేయబడ్డది. ఈ మండలం మండలంలో మనం చూస్తా ఉన్నాం. నిన్న ఎంపీడీఓ గారికి కూడా నేను చెప్పాను, కొన్ని రోడ్లన్నీ కూడా చూసి పెట్టామా, కలెక్టర్ గారు పరిశీలిస్తారు, ఇమ్మీడియట్ గా తన దగ్గర డబ్బులుంటే ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేస్తారని కూడా చెప్పాను. మరి కలెక్టర్ గారిని చూసిన తర్వాత ఆలోచన చేస్తారు. ఎందుకంటే మరి ఈ మండలం నెగ్లెక్ట్ అయిపోయింది, రోడ్ల పరిస్థితి కానీ ఇతర అన్ని విధాలుగా ఇది కొంచెం నెగ్లెక్ట్ చేయబడ్డది. కాబట్టి ఈ ప్రభుత్వంలో అన్ని విధాలా దీన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతోనే ఇక్కడికి రావడం, మనం పిలిచిన వెంటనే కలెక్టర్ గారు చొరవ చూపి సిపిడిఓ గారితో సంప్రదించి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా దీంట్లో మీ నమోదు చేసుకుని ఏది అవసరం ఉన్నదో ఆ ట్రైనింగ్ కార్యక్రమంలో కూడా ప్రతి నెల స్టైపెండ్ రెండున్నర వేలు ఇస్తారంట. అది కూడా మీరు ఆలోచించి హైదరాబాద్ లో ఆ ట్రైనింగ్ తీసుకొని చేయాలని కోరుతా ఉన్నాను. వచ్చిన ప్రతి ఒక్కరి ఉపకరణాలని లిస్ట్ ఉంది. వీళ్ళందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున అంటే వొకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో దివ్యాంగులు కొరకు ఉచిత ప్రవేశం, ఈ డ్రెస్ మేకింగ్ కోసం మూడు నెలలుంది, ఆరు నెలలుంది, ఒక సంవత్సరం ఉంది. అర్హులై అక్షరాస్యులై ఉండాలి. అదేవిధంగా ఆటోమొబైల్ రిపేరింగ్ అది కూడా three months, six months, one year ఉన్నది. వీళ్ళందరికీ కూడా కంప్యూటర్ ట్రైనింగ్ కోసం కూడా three months, six months, one year. Watch and clock mobile repairing వీళ్ళందరికీ కూడా ఈ ట్రైనింగ్ ఇస్తూ ప్రతి నెల రెండు వేల ఐదు వందలు వాళ్ళకి స్టైపెండ్ కూడా ఇవ్వబడుతుంది. ఇవన్నీ కూడా విద్యానగర్ లో ఉన్నాయి. మీరు సోమవారం నుండి శుక్రవారం వరకు పది గంటల నుండి ఐదు గంటల వరకు ప్రవేశాలు సంవత్సరం అంతటా జరుగుతాయి. వయస్సు పదిహేను సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల వరకు ఉంటది. హాస్టల్ సదుపాయం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దయచేసి దాని వెబ్సైట్ ఉన్నది, దాని వెబ్సైట్ లో మీరు చేసి వాళ్ళకి నమోదు చేస్తే, వాళ్ళు ట్రైనింగ్ చేస్తే వాళ్ళకు వాళ్ళు బ్రతికే కార్యక్రమం ఉంటుంది, ఎవరి మీద ఆధారపడకుండా. మరి మన దగ్గర ఇప్పుడు ఏవైతే ఉపకరణాలు అందిస్తారు అనుకుంటారో ఈ బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్, చేతి కర్రలు, చంక కర్రలు, వీల్ చైర్లు, మూడు చక్రాల సైకిళ్ళు, రోలేటర్స్, తర్వాత చెవిటి మూగ దివ్యాంగులకు చెవి వెనుక ధరించే వినికిడి యంత్రాలు, అంధ దివ్యాంగులకు దృష్టిలోపమున్న స్మార్ట్ కేన్, అంధుల చేతికర్ర, అంధ విద్యార్థులకు స్మార్ట్ ఫోన్లు, మానసిక దివ్యాంగులకు ఎంఎస్ఐ ఐఈడి కిట్ లేదా ఎంఆర్ కిట్ ఇవన్నీ కూడా అందించబడుతుంది. దీనికి దివ్యాంగులు తీసుకురావాల్సిన పత్రములు సదరం వైద్య ధృవీకరణ పత్రము, ఒకవేళ సదరం లేక లేనట్లయితే నలభై శాతం వికలాంగత్వం మించినట్లు ఫిజిషియన్ వైద్యుడు ఇచ్చిన ధృవీకరణ పత్రం, తర్వాత మీ యొక్క Aadhaar card, ration card, mobile number. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. దయచేసి మీరు అందరూ కూడా వీటిలో పాల్గొని, ఎందుకంటే మనం అంగవైకల్యంతో ఉన్నామని మనల్ని ఒకరు మనల్ని అనకుండా తప్పకుండా ఈ ట్రైనింగ్ తీసుకొని తప్పకుండా మీరు మీ స్వతహాగా బ్రతికే విధంగా ప్రభుత్వం చేయూతనిస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ వెబ్సైట్ ని ఉపయోగించి ఈ వెబ్సైట్ లోపల అప్లికేషన్ చేసుకొని సంవత్సరం పొడవునా ఇస్తారు. కాబట్టి ఇది ఒక మంచి ప్రోగ్రామ్. మనకు వేరే వాళ్ళ మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు, మనకు మనంగా బ్రతికే విధంగా ఉన్నది. కాబట్టి అప్లై చేసుకొని అందరూ కూడా ట్రైనింగ్ తీసుకోవాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
స్టాఫ్, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ లేబర్ నుంచి వచ్చిన స్టాఫ్ అందరికీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి చాలా చాలా thank you. మీరు ఇక్కడ ఇంత మంచిగా ఫస్ట్ టైం రాజన్న సిరిసిల్ల జిల్లాలో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి. సో మీరు అందరూ మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నాలుగు డాక్యుమెంట్స్ కావాలి. ఆ డాక్యుమెంట్స్ అక్కడ వెరిఫై చేయించుకొని అక్కడ కౌంటర్ ఉంది. తర్వాత ఇక్కడ ఎంట్రీ చేసుకోండి. దీంట్లో మీకు ప్రొస్థెటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రొస్థెటిక్స్ తప్ప మీకు హియరింగ్ ఎయిడ్ హియరింగ్ ఎయిడ్ తప్ప లోకోమోటర్ డిజబిలిటీ, తర్వాత విజువల్ ఇంపైర్మెంట్, ఈ నాలుగు రకాలుగా ఇంపైర్మెంట్ కి మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది హైదరాబాద్ లో. సో దీనికి కూడా అప్లై చేయవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ లేబర్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మీకు మొత్తం గైడ్ చేస్తారు. ఏదైనా ఇబ్బంది ఉంటే నా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ అందుబాటులో ఉన్నారు. మీరు దయచేసి వాళ్ళందరితో సాయం తీసుకోండి. ఈ రోజు పని చేసుకొని మీరు వెళ్ళాలి ఫైవ్ ఓ క్లాక్ తర్వాత వరకు. ఓకే, సో నేను కూడా ఉన్నాను అందు లోకల్లో. ఏదైనా ఇబ్బంది అయితే చెప్పండి. Thank you.